శివన్నారాయణ ఇంటికి పెన్ డ్రైవ్ తీసుకొచ్చి జ్యోత్స్న చేసిన కుట్రలు బయటపెట్టి జ్యోత్స్న చెంప పగలగొట్టింది స్వప్న. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. ఇక పారిజాతానికి చాలా పెద్ద షాక్ అయితే ఎదురవ్వబోతుంది. తన మావయ్య దగ్గరకు వచ్చి, మావయ్య ఈ విషయం గురించి నువ్వేం ఆలోచించకు, అత్తయ్య పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు అత్తయ్య గురించి ఆలోచించడం కాదురా, ముందు నాన్నని బయటికి ఎలా తీసుకురావాలో చూడు అని చెప్పి అనేసరికి అత్తయ్యకి ఏమన్నారు మావయ్య? అత్తయ్యకు ఇంకా కొన్ని టెస్టులు రావాల్సి ఉన్నాయంట, అవి వచ్చిన తర్వాత పూర్తి డీటెయిల్స్ చెప్తానన్నారు అని చెప్పేసి అంటూ ఉంటాడు దశరథ. ఏంటండి ఇదంతా? అన్నయ్య తప్పు చేయడమేంటి? అన్నయ్య అటువంటి మనిషి కాదు కదా, కానీ ఏం చేస్తాం, నిరూపించాలి కదా, అంతవరకు ఇక బావ దోషిగా ఉండాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటాడు దశరథ తన భార్యతో. అయితే ఇక్కడ చూస్తే దీప, బావ నువ్వు ఆలోచించు, కాశీ కంప్లైంట్ చెప్పాడు అంటే దాని వెనకాల జ్యోత్స్న ఉందని అనిపిస్తుంది. అది తెగ రెచ్చిపోతుంది. అలా రెచ్చిపోతుందంటేనే మొత్తం మీద అదే ఏదో చేసిందని అర్థమవుతుంది అని చెప్పేసి అంటూ ఉండగానే కార్తీక్ ఆలోచించడం మొదలు పెడతాడు. ఇక్కడ జ్యోత్స్న అయితే మాత్రం ఎట్టి పరిస్థితిలోని కూడా నేను చేసింది బయట పడకూడదు, మావయ్య జీవితంలో బయటికి రాకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఒసే ఒసే ఏం చేశావే, నువ్వేదో చేసావని అనిపిస్తుంది. నేనేం చేశాను గ్రాని, అన్నీ నీకు త్వరలోనే తెలుస్తాయిలే, కంగారు పడకని చెప్పేసి తప్పించుకుంటుంది తప్ప చేసిన పని మాత్రం చెప్పదు. ఏంటి సుమిత్ర, ఎక్కువగా ఆలోచించుకు, ఇక ప్రశాంతంగా ఉండు. ఎలా ప్రశాంతంగా ఉండగలనండి, ఇంట్లో ఇంత గొడవ జరుగుతుంటే నువ్వు ఇదంతా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు. నాకేమైందండి, మీరే ఆరోగ్యం పాడు చేసుకోకండి అని సుమిత్ర చెప్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు కాశీ? నేనేం చేశాను? మీ నాన్న నాకు విలువనివ్వలేదు, విలువ ఉన్న చోటు వెతుక్కున్నాను, మరో ఉద్యోగం నాకు వచ్చే అవకాశం ఉంది, ఆ ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత అప్పుడు నేనేం చేస్తున్నానో నీకు చెప్తాను, నా అధికారం ఏంటో కూడా నీకు తెలుస్తుంది అని కాస్త విర్రవీగుతాడు కాశీ అయితే. అసలు కాశీ ఎందుకు ఇలా చేశాడు, అసలు కాశీ ఇలా చేయడానికి కారణం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది దీప జ్యోత్స్న వైపుగానే. నువ్వు ఏదో తప్పు చేస్తున్నావు అనిపిస్తుంది కాశీ. నేను తప్పు చేయడం ఏంటి, ఈ కాశీ ఎప్పుడూ తప్పు చేయడని చెప్పేసి కాస్త గొప్పలు చెప్పుకుంటూనే ఉంటాడు. కాశీ నోరు విప్పకపోతే ఇక ఎలాంటి సమస్య ఉండదు, ముందు వాడికి ఉద్యోగం వచ్చేస్తే ఆ పెన్ డ్రైవ్ కూడా నా చేతిలోకి వచ్చేస్తుందని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది దీప. ఇవన్నీ ఆలోచిస్తూ నువ్వు టెన్షన్ పడితే కడుపులో బిడ్డకి ప్రమాదం. ఇప్పుడు ఇవన్నీ మనసులో పెట్టుకోకని కార్తీక్ ఎంత ధైర్యం చెప్పినా దీపక్కి మాత్రం అంత బాధగానే అనిపిస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితి. బావా, నువ్వు మాత్రం అస్సలు నేనేం చేశానో ఏం చెయ్యబోతున్నానో ఎట్టి పరిస్థితిలోని తెలుసుకోలేవు. ఇక నీ పని అయిపోయింది బావా, ఇక ఈ జ్యోత్స్న ఆట మొదలయ్యింది అని చెప్పేసి చాలా చాలా వెర్రవీగుతుంది. ఇక జ్యోత్స్న మాత్రం అసలు కాశీ ఎందుకు ఇలా తయారయ్యాడు, కాశీకి మరో ఆప్షన్ ఎవరిచ్చారు, అసలు ఏం జరిగింది, ఎప్పుడు కాశీ ఇలా తప్పుగా ఆలోచించడు, అలాంటి కాశీలో ఈ మార్పు కారణం ఏంటని స్వప్న ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే కార్తీక్ కూడా దీప చెప్పిన మాట గురించి ఆలోచిస్తాడు. ఇలా ఆలోచిస్తూ ఇక అలా రోజు మారిపోతుంది, రోజు గడిచిపోతుంది. ఏం జరిగిందో తెలియదు. తన తండ్రి జైల్లో ఉన్నాడు, ఎలా విడిపించుకోవాలని కార్తీక్ అయితే సతమతం అవుతూ ఉంటాడు. ఒక పక్క సుమిత్ర ఆరోగ్య పరిస్థితి కూడా బాగోకపోవడంతో అన్ని వైపుల నుంచి టెన్షన్స్ అయితే ఎదురైపోతాయి. అసలు ఏం జరిగిందో తెలియని అయోమయం పరిస్థితిలో కుటుంబం అయితే అందరూ బాధపడుతూనే ఉంటారు. ఈలోగానే కాశీ అయితే బయటికి వెళ్ళాలని చెప్పేసి ఇక ఈరోజు ఎలాగో ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి కాబట్టి ఉద్యోగంలో జాయిన్ అవ్వాలంటే ముందుగా అక్కకి ట్రీట్ ఇవ్వాలి. ట్రీట్ ఇచ్చిన తర్వాతే ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి. పెన్ డ్రైవ్ తీసుకెళ్ళి అక్క చేతిలో పెట్టాలని చెప్పేసి పెన్ డ్రైవ్ తీసుకుంటాడు. ఈలోగా కాల్ రావడంతో పెన్ డ్రైవ్ అక్కడ పెట్టేసి బయటికి వెళ్ళి జోష్నతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. పెన్ డ్రైవ్ తీసుకొస్తున్నావు కదా, నువ్వు గిఫ్ట్ తీసుకొస్తున్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ అక్క, నీకు ఊహించని గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నానని చెప్పేసి కాశీ అయితే చెప్తూ ఉంటాడు. ఈలోగానే ఈ పెన్ డ్రైవ్ ఏంటని చెప్పేసి గబగబా కాశీకి తెలియకుండా తీసుకుని వెళ్ళి ల్యాప్టాప్లో పెట్టి చెక్ చేస్తుంది. దెబ్బకు ఇవన్నీ కూడా జ్యోత్స్న చేసిన పనులు, జ్యోత్స్న మింగేసిన డబ్బులు అన్నీ కూడా ఇక కాశీ దగ్గర భద్రంగా ఉంటాయి. ఇది చూసి ఒక్కసారే ఇక షాక్ అవుతుంది. కానీ ఇప్పుడు కాశీని అడిగితే చెప్పడు. ఇదంతా కూడా ఇప్పుడు నాన్నని విడిపించుకోవడానికి మంచి అవకాశం. కాశీని అడగకుండా ఈ పెన్ డ్రైవ్ పట్టుకుని వెళ్ళి ఎక్కడివ్వాలో నాకు తెలుసు, దాన్నంతా తేలుస్తాను అని చెప్పి బయటకు వచ్చేసరికి, అక్క ప్రతిదీ నువ్వు చెప్పినట్టే చేశానక్క, ఇక ఎట్టి పరిస్థితిలోని కూడా మన ప్లాన్ అనేది పోదు, నాకు మాత్రం మంచి ఉద్యోగం ఇప్పించావు, చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇదంతా జ్యోత్స్న చేసిందనమాట. జ్యోత్స్న కావాలనే కాశీకి ఉద్యోగం అనే ఎరవేసి కాశీని ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చింది. నా భర్తని మాకు ఎనిమిగా మార్చి మా నాన్నని జైలుకు వెళ్ళేలా చేస్తావా? ఈ స్వప్న ఊరుకోదు, అన్నయ్య కాదు, నిన్ను వదిలేయడానికి నేనేం చేస్తానో చూడంటూ బయలుదేరిపోతుంది గబగబా స్వప్న అయితే కాశీకి తెలియకుండా పక్క నుంచి. ఇక కాశీ లోపలికి వచ్చి పెన్డ్రైవ్ ఎంత వెతుక్కున్నా కాశీకి కనిపించదు. ఏమైంది పెన్డ్రైవ్ ఏమైంది, ఇక్కడే పెట్టాను కదా అని చెప్పి కాశీ అంతా వెతుక్కుంటూ ఉంటాడు. ఇప్పుడు అక్కకి ఎలా చెప్పాలి, నేను ఎక్కడ పెట్టేశాను, స్వప్న ఎక్కడికి వెళ్ళిందంటే తెలీదు, ఎక్కడికో బయటికి వెళ్తానంది అని చెప్పేసి వాళ్ళ అత్తగారు పెద్దగా సమాధానం చెప్పదు, ఎందుకంటే కాశీ చేసిన పనితో తనకి కోపం వచ్చింది కాబట్టి. ఇప్పుడు స్వప్న ఎక్కడికి వెళ్ళింది, అసలు ఏంటి ఇదంతా, ఇక్కడ పెన్ డ్రైవ్ కనిపించుకోకపోవడం ఏంటని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు కాశీ. ఈలోగానే జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తూ శివన్నారాయణ ఇంటికి వస్తుంది. హే, ఎందుకు వచ్చావు? నా మనవరాలు పేరు గట్టిగా అరుస్తున్నావేంటి? హలో, మీరు కాసేపు సైలెంట్గా ఉండండి, నేను మా అన్నయ్యలా సాఫ్ట్ కాదు, అందుకని మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది. దెబ్బకి నోరు మూసేస్తుంది పారిజాతం అయితే. హే, ఏంటి నా ఇంటికి వచ్చి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? నీ ఇంటికి వచ్చాను, నువ్వేంటో బయట పెట్టడానికి వచ్చాను. హే, ఇక్కడి నుంచి వెళ్ళు. వెళ్ళను అని చెప్పి అందరూ అక్కడికి వచ్చేస్తారు. అలా వచ్చేసరికి ఏంటమ్మా స్వప్న, అన్నయ్య ఈరోజు మొత్తం నిజాలు బయటపడిపోతున్నాయి, ఏం జరిగింది స్వప్న? ఇక తాతయ్య గారు, ఈ పెన్ డ్రైవ్ ల్యాప్టాప్కి పెట్టాలి. ఏంటి ఏంటమ్మా అది, ల్యాప్టాప్లో పెట్టి చూడండి, ల్యాప్టాప్ తీసుకురా అని చెప్పి అనేసరికి ఏం జరుగుతుంది అని చెప్పి ల్యాప్టాప్ తీసుకొస్తుంది. ల్యాప్టాప్కి పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసేసరికి జ్యోత్స్న చేసిన తప్పులు ఒప్పులు, ఇంక అందులో జ్యోత్స్న కంపెనీలో ఎంత మింగేసిందో మొత్తం అంతా అందులో ఉంటుంది. ఒక్కసారి అదంతా చూస్తూ షాక్ అయిపోయి ఉండిపోతారు. జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇక స్వప్న అయితే, చిచి ఏం మనిషివే నువ్వు, తిన్నింటి వాసాలు లెక్కబెట్టి ఈ లెక్కలన్నీ బయట పడిపోకుండా నా భర్తని అడ్డు పెట్టుకున్నావు. నా భర్తకు ఇక మా నాన్న తక్కువగా చూస్తున్నాడు అనే ఫీలింగ్ని కలిగించి మా నాన్నని నా భర్తకి శత్రువుని చేసి నా భర్త కాశీని నువ్వు నీ చేతిలో కీలుబొమ్మగా మార్చుకుని ఇప్పుడు ఈరోజు ఉద్యోగం అనే ఎరవేసి నువ్వు ఇక మా నాన్నని అరెస్టు చేయించి మా నాన్నని సీఈఓ పదవి నుంచి తప్పించాలని నువ్వు చాలా గట్టిగా ప్లాన్ వేశావు. నువ్వు నిజంగా చాలా తెలివైన దానివి అంటూ టప్ప టప్ప పీకుతుంది చెంప. ఇంకా గట్టిగా కొట్టు, నెమ్మదిగా వదిలేస్తే ఇలాంటి వాళ్ళు ఎన్ని ద్రోహాలకైనా తలపడతారు. ఏంటండి ఏంటి మన మనింటి ఆడపిల్లని అదంతలా కొడుతుంటే, అవునా మనింటి ఆడపిల్ల తను ఎప్పుడైతే తప్పు చేసి ఇంటి పరువు తీయాలని చూస్తుందో అప్పుడే ఇంటికి జ్యోత్స్నకి ఎలాంటి సంబంధం లేకుండా పోయింది. ఇంట్లో ఇంతమంది బాధకి కారణమయ్యి చివరకు ఇక అల్లుణ్ణి జైలుకు పంపించి తన స్వార్థం తను చూసుకోవాలనుకుని ఈ ఇంటి శత్రువైన తన తండ్రికి అజాత శత్రువైన వైరాతో చేతులు కలిపి అటు కాశీ జీవితం ఇటు మన జీవితాలందరివి నాశనం చేయాలనుకుని ఇలాంటి ఆడది ఇంటి వారసురాలు ఎలా అవుతుంది? నేను ముందే చెప్పాను, నిజం బయట పడక ముందు మాత్రమే అందరూ ఎవరు తెలియక నేను భరిస్తాను, తెలిసిందంటే శిక్ష ఎవ్వరికైనా ఒకలాగే ఉంటుందని చెప్పాను. కానీ జ్యోత్స్న చాలా పెద్ద తప్పు చేసింది. వైరాతో చేతులు కలిపి కాశీకి ఉద్యోగమనే ఇక ఎరవేసి కాశీని అస్త్రంలా వాడుకుని సీఈఓ పదవికి ఇక ఎసరు పెట్టి తను చేసిన తప్పులన్నిటినీ కప్పిపుచ్చుకోవాలని చెప్పి చాలా ప్రయత్నం చేసింది. ఇలాంటి ఆడది నా ఇంట్లో ఉంటే నేను ఒక్క క్షణం కూడా భరించలేను. తను మనవరాలైనా సరే, నా కడుపున పుట్టిన కూతురైనా ఎవ్వరైనా ఒక్కటే నాకు. తను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు శివన్నారాయణ. తాతయ్య తాతయ్యని కాదు, చి నీ మొహం చూడాలంటేనే అసహ్యం కలుగుతుంది అని చెప్పి శివన్నారాయణ అసహించుకుంటాడు. అమ్మా డాడీ చిచి అంటూ వాళ్ళు కూడా ఇక జోష్నని అసహ్యంగా చూస్తారు. అలా జోష్నకి ఊహించని షాక్ ఎదురవబోతుంది స్వప్న తీసుకొచ్చిన సాక్ష్యం. ఎందుకంటే ఇవన్నీ ఎలా తెలిసాయంటే పెన్ డ్రైవ్ తీసుకు బయటకు వచ్చిన తర్వాత జోష్నతో కాశీ మాట్లాడుతున్న మాటలు విని మొత్తం నిజాలు స్వప్న తెలుసుకుంటుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలో ఇలా అయితే నిజాలు బయటపడిపోతున్నాయి. మరి ఇలా జరగాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారు అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.